ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఏడవ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూల ఫలితాలు ఇస్తుంది. గత సంవత్సర కాలంగా గురుడు ఆరవ స్థానంలో సంచారం మీకు అనుకూల ఫలితాలు లేవు. గోచారంలో గురుడు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో యోగిస్తాడు. మీకు ఏడవ స్థానంలో సంచారం ఈ సంవత్సరంలో కూడా మీకు అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే సమయంలో మీకు అర్ధాష్టమ శని నడుస్తోంది. అర్ధాష్టమ శని నడుస్తున్నప్పుడు కూడా గురుగ్రహ సంచారం మూలంగా అర్ధాష్టమ శనిని తట్టుకునే శక్తి మీకు కలుగుతుంది. అలాగే మూడవ స్థానంలో రాహుగ్రహ సంచారం ప్రారంభమవుతుంది. అందువల్ల గురుడు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు మీకు పొందుతారు. ఏ రకమైన ఫలితాలు మీకు వస్తాయి, ఏ రకమైన అనుభవాలు మీరు చూడబోతున్నారు, గతంలో ఉన్న అనుభవాలు ఏమిటి ఒకసారి చూసుకుంటే, గతంలో మీకు పదవ స్థానంలో కేతుగ్రహ సంచారం, నాలుగవ స్థానంలో రాహువు, అనుకూల ఫలితాలు కావు. దీని మూలంగా నోటి దాకా వచ్చింది నోట్లో పడకపోవడం, అంటే ఉద్యోగం వచ్చినప్పుడు కూడా ఆఫర్ లెటర్ వస్తుంది, అది క్యాన్సిల్ అవుతుంది లాస్ట్లో. ఇల్లు కొందరు అడ్వాన్స్ ఇస్తారు, డ్రాప్ అయిపోతారు. వాళ్ళు డ్రాప్ చేశారా, మీరు డ్రాప్ అయ్యారా, ఏదో ఒకటి. ఆ సక్సెస్ చివరి దాకా వచ్చి ఫెయిల్యూర్. ఈ సంవత్సరం అలా కాకుండా మీ గురుడు యొక్క సంపూర్ణ సహకారం మూలంగా చేసే పనుల్లో వృద్ధి కలుగుతుంది, సక్సెస్ రేటు పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సామాజికంగా గుర్తింపు వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా కాలం పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. పూర్తి అనుకూల ఫలితాలు మీకు ఈ సంవత్సరం గురువు ఇవ్వబోతున్నాడు. ఒకసారి ఏడో స్థానంలో గురుడు ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు చూద్దాం. రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం, అభీష్ట కార్యసిద్ధిచ్చ సప్తమస్తే భవేత్ గురవు. రాజదర్శనాలు కలుగుతాయి. అంటే పెద్దవాళ్ళని మీరు పరిచయాలు అవుతాయి, సర్కిల్ పెరుగుతుంది, సోషల్లో సర్కిల్ పెరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పదవులు, గౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో సీనియర్స్ బాగా పెద్దవాళ్ళ సహకారం, సహాయం లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యం కలుగుతుంది. దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఆరోగ్యం కలుగుతుంది. ముఖ్యంగా మీకు ఈ ఏడవ స్థానంలో గురుడు మూలంగా ఈ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఐవీఎఫ్లు అవి చేయించుకుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా సంపూర్ణ సహకారం గురుడు మూలంగా లభిస్తుంది. సంతాన సౌభాగ్యం కూడా కలుగుతుంది. గాంభీర్యం, గాత్రపోషణం, మీరు మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్ నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ఫేస్ వాల్యూ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. మాట్లాడే మాట ఐ కాంటాక్ట్తో మాట్లాడతారు. పక్క చూపులు చూసి నేల చూసుకుని తప్పించుకుని తప్పదన్నట్టుగా సమాధానం చెప్పి లో వాయిస్తో మాట్లాడి అలా కాకుండా మీరు మాట్లాడే మాటలో విశ్వాసం, ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంటుంది. చాలా కాన్ఫిడెన్స్గా మాట్లాడుతూ ఉంటారు. నేను ఏ పని చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పూర్తి అనుకూలమైన ఫలితం ఇదంతా కూడా. అభీష్ట కార్యసిద్ధిశ్చ, మీరు ఏదైనా చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు ఏమైనా ఉన్నాయి అవన్నీ కూడా మీకు నెరవేరుతాయి, కోరికలు తీరతాయి. జీవితంలో కొన్ని కొన్ని చిన్న చిన్న ఆనందాలు ఉంటాయి కొంతమందికి, అవి నెరవేరవు చాలా సందర్భాల్లో. ఈ సంవత్సరం అలాంటివన్నీ కూడా నెరవేరుతాయి, పూర్తి అనుకూలత మీకు ఉంటుంది. అయితే మధ్యలో అక్టోబర్ నవంబర్ నెలల్లో గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం, అందువల్ల కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమయంలో ప్రయాణాలు చేయడం కానీ, దూర ప్రయాణాలు చేయడాలు ఇలాంటివి చేయవద్దు. విదేశీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు అవసరం లేకపోతే అవాయిడ్ చేయండి. అలాగే డబ్బులు ఇవ్వడాలు, పుచ్చుకోవడాలు, ఆన్లైన్ ఫ్రాడ్లు గురయ్యే అవకాశము ఇలాంటివి ఆ సమయంలో అక్టోబర్ నవంబర్ నెలలో కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి రెండు నెలలు కూడా, తర్వాత బాగుంటుంది. అయితే మీరు లాంగ్ రన్లో పెట్టే కమిట్మెంట్లు పెట్టుకునే పనులు చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే తర్వాత మీకు రెండవ స్థానంలో రాహు వస్తాడు, ఎనిమిదవ స్థానం కేతు వెళ్తాడు, ఎనిమిదవ స్థానంలో గురుగ్రహ సంచారం, మధ్యలో ఒక సంవత్సరం కాలం చికాకుగా ఉంటుంది. అందులో ఉద్యోగంలో మార్పులు కానీ, ఏదైనా ప్రాపర్టీస్ కొనడాలు కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి జాగ్రత్తగా సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోండి. చాలామంది కొంతకాలం ఉద్యోగం చేసి ఉద్యోగం మానేసి చదువుకుందామని ప్లాన్ చేస్తారు. ఇలాంటి వాళ్ళు మీరు చేసే నిర్ణయాన్ని ఒక్కసారి ఆలోచించుకోండి. పెద్ద పెద్ద కమిట్మెంట్ పెట్టుకోకుండా చూసుకోండి. ఈ గురుగ్రహం సంపూర్ణ అనుగ్రహం, సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. ఒకసారి జాతకం చూపించుకుని జాతకంలో దశలు ఏమైనా తేడా ఉంటే చూసుకోండి. ఎందుకంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణి, మఖ, మూల, అశ్విని ఈ నక్షత్రాల వాళ్ళకి చిన్న వయసులోనే కుజదశ, రాహుదశలు వస్తాయి. ఐదవ దశ కుజదశ కానీ రాహుదశ కానీ వచ్చినా ఆరవ దశ ఏ దశ అయినా కానీ ఇబ్బంది పెడుతుంది. అందువల్ల ఈ దశల మీద నడుస్తున్నట్లయితే గురుడు వల్ల వచ్చే సహకారం తగ్గిపోతుంది. ఆ గ్రహాల ముందర పరిహారాలు చేసుకోవాలి. గురు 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 జపం చేసుకోండి, గురుగ్రహాన్ని ఆరాధించండి, దక్షిణామూర్తి ఆరాధన చేయండి, స్ఫటికమాల కానీ వైట్ హకీకమాల కానీ ధరించండి, రోజు భస్మధారణ చేయండి. కొంచెం విభూతి, పెద్ద పెద్ద బొట్లు ఏం పెట్టుకోక్కర్లేదు. మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా కానీ కొంచెం విభూతి చిన్న బొట్టు పెట్టుకు వెళ్ళిపోవడమే అంతే. అంతేగాని బ్రాహ్మణ పురోహితుల పెద్ద పెద్ద పట్టీలు పెట్టాలని ఏమి అనుకోక్కర్లేదు. భస్మధారణ మూలంగా సకల అరిష్టాలు తొలగిపోతాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ మే పదిహేనో తారీఖున గురుడు రాశి మారే సందర్భంగా సామూహిక పరిహార హోమాలు జరుగుతున్నాయి. ఎవరన్నా దీంట్లో పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ మీరు సంప్రదించండి. మీకు అంతా బాగుంటుంది. గురుగ్రహ సపోర్టు పూర్తిగా ఉంటుంది మీకు. మధ్యలో రెండు నెలలు మాత్రం జాగ్రత్త తీసుకోండి చాలు. శుభం భూయాత్.